వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి అర్బన్ మండలంలో రుద్రవరం గ్రామంలో మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి పేరిట ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. ఇందిరా మహిళా శక్తి కింద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారని వివరించారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళలకు ఇందిరమ్మ మహిళా శక్తి పేరిట చీరలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఆనాడు పేద ప్రజలకు గరీబీ హఠావో, బ్యాంకుల జాతీయకరణ లాంటి పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు మేలు చేశారని అన్నారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి చీరలు ఇస్తామని స్పష్టం చేశారు. జిల్లాలో లక్షా నలభై ఐదు వేల మంది మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. మహిళా సంఘాల్లో లేని వారికి కూడా పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు. ప్రజాప్రభుత్వంలో పేద ప్రజల అభ్యున్నతి లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని స్పష్టం చేశారు. పేదలకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని గుర్తు చేశారు. రెండు వందల యూనిట్లకు ఉచిత విద్యుత్, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఆరోగ్యశ్రీ పది లక్షల పెంపు, నూతన రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో market committee chairman Rondi Raju, PACS chairman Krishnadevarao, R D O Seshadri, Congress party మండల అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, పిల్లి కనకయ్య, మాజీ సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నీ గుండెల మమ్మే కాసిన ఊసి నన్న నీకే జోహారు. ఎన్నడు విడిసి పోలు తోడున్నావు, నీ గెలుపే నేలకు అవసరము, నీ వెంటే ఉన్నది.
అమ్మ అందరు ఇక్కడ చూడాలి. ఓకే అమ్మ, మేడం ఇక్కడ చూడండి ప్లీజ్. మేడం ఇక్కడ చూడండి ప్లీజ్. చిన్ను చిన్ను ఇక్కడ చూడు. చిన్ను ఇక్కడ చూడు. మేడం ఇటు సైడ్ చూడండి మేడం. చిన్ను ఇక్కడ చూడు. అమ్మ ఇక్కడ చూడండి. అమ్మ ఇక్కడ చూడండి. మేడం కొంచెం బ్యాక్ జరగండి ప్లీజ్.
లక్ష్మి.
అమ్మ ఇక్కడ చూడండి.
లక్ష్మి ఏసుమల్లి లక్ష్మి. ఏసుమల్లి లక్ష్మి.
అమ్మ ఇక్కడ చూడండి.
తీస్తా తీస్తా. Okay okay. Pittala Lachavva.
అమ్మ ఇక్కడ చూడండి.
కమల.
మేడం ఇక్కడ చూడండి. అమ్మ జరుగు కొద్దిగా.
మా బిల్లు మేమే కట్టుకోవాలన్నారు. కానీ మార్పు వచ్చిందో లేదు తల్లి, ఇరవై రెండు మాసాలు అవుతుంది, కరెంటు బిల్లు కడుతున్నామా మీరు? సరే, వేదిక మీద ఉన్న వాళ్ళు ఏసీలు వేసుకున్న వాళ్ళు కట్టుకుంటున్నామో తప్ప నూటికి తొంభై ఐదు శాతం గ్రామాలలో కరెంటు బిల్లు కడతలేరు. అదే ఇరవై రెండు మాసాల క్రితం ఒకవేళ మీరు వరుసగా మూడు నెలలు కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు వాళ్ళు వచ్చి కరెంటు కట్ చేసిరలే తల్లి. ఇరవై రెండు నెలలు అవుతుంది కరెంట్ అయింది, కరెంటు కట్ చేస్తున్నా అంటే ప్రభుత్వం పనిచేస్తున్నట్టే కదా అని అడుగుతున్నా. ఏం చేసింది ప్రభుత్వం అంటే నేను చెప్తా ఉన్నా, ప్రభుత్వం పనిచేస్తుంది. ఆడతల్లు ఆర్టీసీ బస్సు ఎక్కితే టికెట్ లేదు, నీ ఇంటి కరెంటు బిల్లు కట్టకుండా కరెంట్ వస్తుందంటే ఈ పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం మీకోసం ఉందని చెప్పడానికి కోసం ఈ కార్యక్రమాలు అమలు చేసే సందర్భం నాకు బాగా గుర్తు. నూకలు మీరు రెండు వేల పద్నాలుగులో ఓ కోడలు ఈ ఊరికి వచ్చింది, ఓ ఇంటికి రేషన్ కార్డు పేరెక్కిందా తల్లి? రేషన్ కార్డు, ఐడెంటిటీ కార్డు, ఎక్కడికి వెళ్ళిన కాలు ఇరిగింది, యాక్సిడెంట్ అయ్యి, లేదు కడుపు నొప్పి అవుతుంది, లేదా పోయి రాజీవ్ ఆరోగ్యశ్రీ అంటే నీకు రేషన్ కార్డు ఉందంటే అయ్యో రేపాయని చెప్పని బాధపడ్డ రోజులు ఆ రోజులు. కానీ మీ ప్రభుత్వం వచ్చినాక, ఈ బిడ్డ గెలిచినాక, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కొత్తగా వచ్చిన కోడలు పేరెక్కింది, ఆ తర్వాత వచ్చిన మనవడు మనవడు పేరెక్కిందా లేదా? ఆ రోజు పది రేషన్ కార్డు ఇవ్వలేరు వాళ్ళు. మనం వచ్చిన తర్వాత రేషన్ కార్డు ఇచ్చినాం, ఐడెంటిటీ కార్డుగా గుర్తింపు కార్డు, దాంతో పాటు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టినాం. దేశంలో ఎక్కడ లేదు తల్లి. దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో సన్న బియ్యం ఇస్తారు? కేవలం మన తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి సర్కారులో పేదలు కూడా ధనవంతులు తినే భోజనం చేయాలని చెప్పి నాణ్యమైన భోజనం తినాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పిన సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం. ఈ రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఈరోజు మన దగ్గర ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలు చేసుకొని ముందుకు పోతున్న సందర్భం. ఈరోజు కులానికి ఎవరమైనా వ్యవసాయం చేసుకున్న వాళ్ళందరూ కూడా రైతులే. ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఈరోజు చిన్న సన్నక రైతులు రెండు లక్షల లోపు తీసుకున్న రైతు రుణమాఫీ వన్ టోకెన్లు చేస్తామని మాట ఇచ్చినాం. ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళలాగా పావులా పావులా పావులు ఇచ్చి వడ్డీకే పోలి పోయే విధంగా చేయలేం. నూటికి నూరు రూపాయలు రెండు లక్షల లోపు రుణం తీసుకున్న వారికి ఇచ్చి రుణ విముక్తులు చేసి కొత్తగా రుణాన్ని పొందే కార్యక్రమం చేసింది ఈ ప్రభుత్వం. అవునా కాదు? ఒకసారి మీరు గుండెల మీద చేయి తీసుకుని చూస్తే ఆ లబ్ధిదారు కొడుతుంది, అవు నా ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ నాకు రుణమాఫీ చేసిందని చెప్పనమాట. అంతేకాదు, ఆనాడు ఇందిరమ్మ ఇండ్లు లేని వాళ్ళ కోసం ఈరోజు ఇందిరమ్మ పేరు మీద మనం ఏదైతే ఈరోజు ఇందిరమ్మ పేరు మీద మనం చీరలు ఇస్తా ఉన్నాం. ఇందిరమ్మ తల్లి మనకు కనిపిస్తా ఉంది. ఈ ఇందిరమ్మ పేరిట ఈరోజు ఎనభై నాలుగులో ఉగ్రవాదుల గుళ్ళకు బలైనటువంటి ఇందిరమ్మ తల్లి పేరిట ఇప్పటికీ అనేక కార్యక్రమాలు చేసుకుంటున్నామంటే ఆ మహాతల్లి చేసినటువంటి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడే పేదలకు ఉపయోగ ఉపయోగపడే కార్యక్రమం చేసుకున్నాం. గరీబీ అటువంటి నినాదం తీసుకుని వచ్చింది ఇందిరమ్మ.
కూడు గూడు గుడ్డ నినాదం తీసుకొచ్చింది ఇందిరమ్మ. ఎవరైతే గ్రామాల్లో ఇల్లు లేని, ఇల్లు స్థలాలు లేని వాళ్ళ కోసం ఇల్లు స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ కాళ్ళు కట్టి కట్టించినటువంటి గూడు కట్టించినటువంటి ఇందిరమ్మ. పోటు భూములు పంపించేసి రోజు పట్టాలు ఇచ్చింది ఇందిరమ్మ. బ్యాంకులను జాతీయకరణ చేసింది ఇందిరమ్మ. రాజ్యసభను రద్దు చేసింది ఇందిరమ్మ. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇందిర అంటేనే ఇండియా, ఇండియా అంటేనే ఇందిరగా ఉక్కు మహిళగా ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు కాంచినటువంటి ఆ ఇందిరమ్మ పేరు ఎనభై నాలుగు సంవత్సరాల ఉగ్రవాదుల బలైన ఇప్పటి వరకు ఆమె పేరు మీద రాజ్యం నడుపుతున్నామంటే ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. మధ్యలో తెలంగాణ భావోద్వేగం పేరిట ఒక ముఖ్యమంత్రికి అవకాశం ఇస్తే ఏం జరిగిందో మీరు ఆలోచించాలి.